కమ్మకురా. అమ్మ 3 సంవత్సరాలు పాలిస్తే ఈ గోమాత జీవితకాలం పాలిస్తుంది. మనకు పనికిరాని, మనకు అవసరం లేని గడ్డి తిని మనకు అవసరం ఉన్న అన్ని ఇస్తుంది స్వామి. మీరు మీ ఆత్మ, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ వైతరిణి నది అని చెప్పి చీము నెత్తులతో కూడుకున్న నది ఉంటుంది స్వామి. అది దాటాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. మీరు గరుడ పురాణంలో రాశారు, మీరు యూట్యూబ్లో చూడండి స్వామి. నడిచే అవకాశం ఇచ్చింది ఈ తల్లి. నా జీవితం మారిందంటే అయ్యప్ప మాలధారణ. ఈ గుండెలపై అయ్యప్ప, నాతో సకల దేవతా స్వరూపం. చాలా మంది వారించారు, నన్ను కోతా కమ్మకురా, అవ్వతోటే అన్నమిచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన. అప్పట్లో పెళ్లి చేస్తే ఎడ్లను ఆవులను ఇచ్చేవాళ్ళు. పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదెనైతిని. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదెనైతిని, ముట్టి కాసురముల కోసము కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా, నన్ను కోతా కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట. చాలా మంది రైతులు పాలు ఇవ్వకపోతే వ్యవసాయానికి పని సార్లు మాలేసుకొని చల్ల నీళ్లు స్నానం చేసి ఉదయం నుంచి ఒక పూట భోజనంతోనే ఉండాలి. మనకు అర్హత ఉందా? ఒకసారి ఆలోచించండి. వీళ్ళు కాళ్ళు మొక్కుతారంటే మీ గుణాలు ఎంత మారాలి, మనలో బుద్ధులు మారాలి, మన అలవాట్లు మారాలి. అమ్మ మనకంటే ఏజ్లో పెద్దవాళ్ళు మనల్ని మీరు దేవుడు అని చెప్పి కాళ్ళు మొక్కుతున్నారు స్వామి. మనం దేవుళ్ళమ్మ ఒక్కసారి ప్రశ్నించుకోండి, మీ గుండె మీద చేసుకొని.
పడుతుంటే ఆయన భారతదేశంలో గోవు రక్షించబడాలి, దేశం రక్షించబడాలి, భారత పౌరులందరూ భారతీయులందరూ కూడా సుఖశాంతులతో విలసిల్లాలి అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పంతో వారు నెరవేర్చినటువంటి గోవు జాతీయ ప్రాణిగా గుర్తించబడుతుంది అని ఈ ఆరట్టు ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. పోరాటంలో మేము సైతం మీ వెంట నడుస్తాం. ఇదివరకు కూడా మీకు మేము ఈ మాట ఇచ్చాం, అదే మాటపై అందరినీ చూసి మాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. కాబట్టి మనందరం కూడా వారి వెంట ఉంటామని చెప్పేసి వారి పోరులో మనం కూడా భాగస్వామ్యం చేసుకుంటామని చెప్పి ఒక్కసారి స్వామి శరణం.
మహాదేవా శివకేశవుల తనయ నిత్య కళ్యాణము పచ్చ తోరణ.
కిలో 600, 900. ఇది స్వచ్ఛమైనది ఆవు నెయ్యి కాదు. వాళ్ళు మాత్రమే ఏదైనా చేయాలనుకుంటే చేయగలుగుతారు స్వామి.